ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నార్జమ చెట్టు ఆ పండ్లు వాటి ఉపయోగాలు మొత్తం మీకు చెప్తాను. చూడటానికి రెడీగా ఉండండి. ఈ చంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మేము చాలా కష్టపడి వీడియోలు తీస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఓకే, చూడండి, ఆమె కట్టెలు ఏరుకుంటుంది పొయ్యిలేకి. చూడండి, వీటితో నీళ్ళు కాగబెట్టుకోవడం, గ్యాస్ అయిపోకుండా. గ్యాస్ అయిపోయినప్పుడు గ్యాస్ బండి రాలేదనుకో, మళ్ళీ ఈ కట్టెలు 2-3 రోజులు వండుకోవాలి గ్యాస్ బండి వచ్చిన దాకా. చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదో నార్జమ్మ చెట్టు, ఇది చూడండి నార్జమ్మ కాయ. ఇది చూడండి, కట్ చేశాను, కొంచెం మాగింది కానీ కాయ అంతా కూడా ఎర్రగా ఉంటుంది. కట్ దాన్ని మీకు చూపిస్తాను ఎలా ఏంటి అన్నది. ఇది చాలా పెద్ద చెట్టు ఉంది ఇక్కడ, కానీ జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ముళ్ళు గుచ్చుకునే ప్రమాదం ఉంది. ఆల్రెడీ గుచ్చుకున్నాయి నాకు, చాలా చురుకు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పచ్చి కాయలు ఉన్నాయి. ఈ పచ్చి కాయలు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. చాలా ఇదంతా పువ్వు వచ్చింది, కొమ్మి చెట్టులో పొదిగి ఉంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇవన్నీ కూడా పచ్చికాయలు. అలాగే ఇక్కడ కోరిన చెట్టు కూడా ఉంది చూడండి. నేను పచ్చికాయలు. ఇది ఇక్కడ ఒక పండుకాయ కూడా ఉన్నట్టుంది, చూద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి వీటిను చూడండి. చెట్టు అంతా కూడా ఎంతో ఒక ఉపయోగపడే చెట్టు. ఇది చెట్టు ఇవాళ కూడా కొమ్మ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ కాయ అయితే ఒకటి బాగా ద్వారకాయ అయింది. కొంచెం పచ్చిగా ఉన్నా కూడా చూడండి, ఈ కొంచెం పసుపు రంగు లెక్క వచ్చినాక కట్ చేస్తే ఏమైందంటే కాయలు ఇవి ఎర్రగా ఉంటుంది లోపల ఫ్రెండ్స్. వీటిని ఏం చేయాలంటే కొంచెం మనము ఇట్లా బండ మీద ముందు రుద్దుకోవాలి. ఆ ముళ్ళులన్నీ కూడా, ఇదిగో ముళ్ళులన్నీ పోవాలి అనమాట. ఇదిగో ఇట్లా రుద్దితే ముళ్ళులన్నీ సాప్ అయిపోతాయి. ఇది ఇట్లా రుద్దాలి బాగా.
ఇది ఆ ముళ్ళులు ఏంటంటే మనకి గుచ్చుకుంటే చిన్న ముళ్ళులే అనుకో, కానీ నాలుక తగలకూడదు మనకు తినేటప్పుడు. చేతి గుచ్చుకుంటే ఏం కావు, కానీ నాలుక తగలకూడదు. బయట ముళ్ళులే కాదు, నార్జంకాయ తినాలనుకున్నప్పుడు లోపల కూడా ఉంటాయి దీనికి ముళ్ళు లాంటి రౌండ్గా. చూడండి ఫ్రెండ్స్, కాయ ఏమో పచ్చిగానే ఉంది, కానీ దీన్ని మనం ఇట్లా ఇప్పదీసినప్పుడు ఎంతో ఉంటుంది. ఇది చూద్దాం ఫ్రెండ్స్, చూడండి. దీన్ని ఇప్పుడు మనము ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇదిగో. ఆహా, అబ్బా, ఏం టేస్ట్గా ఉందండి. ఆహా, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఎర్రగా నార్జం పండు అంటే ఇదే. చూడండి, పచ్చికాయ అయినా కూడా లోపల ఎర్రగా ఉంది. రుచి అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంత గొప్ప పండు చూడండి, చాలా రుచి అయింది అన్నమాట ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది నార్జం చెట్టు. నేను తిన్నాను కొంచెం, మళ్ళీ తింటాను. ఇప్పుడు చేతులు ఖాళీ లేవు కదా, వీడియో తీసుకుంటా. కొంచెం అయినాక దాన్ని మొత్తం తింటా నేను. చూడండి ఎంత అద్భుతంగా ఈ నార్జం కాయ ఉందో చూడండి. ఇది చాలా మరి అరుదుగా దొరికే పండు. అయితే చేతులు కూడా చూడండి ఎర్రగా అయినాయి, దాన్ని తగిలేకి. ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఇలాగే ఉపయోగపడే చాలా మనకు ఈ చెట్ల దగ్గర దొరుకుతాయి అన్నమాట. చాలా అంటే చాలా. చూడండి నల్లేరు, ఇదిగో ఈ నల్లేరు ఉంది కదా, ఇది చూడండి కుప్పలు కుప్పలుగా. కొన్ని ఏరియాలలో అయితే ఎక్కువ శాతం దీన్ని తింటారు పచ్చడి చేసుకొని. మేమైతే మరి తినాం, కానీ మీకు తెలిసి ఉంటుందో లేదో, ఐడియా ఉంటుందో లేదో చూడండి నల్లేరు ఇది. ఈ నల్లేరును మాత్రం ఖచ్చితంగా ఒక దాంట్లో వాడతాం మేము. దేంట్లో అంటే పచ్చి చింతకాయలు తీసుకొచ్చుకొని తొక్కు పెడతారు కదా, దాన్ని చింతొక్కు అంటారు కదా. ఆ చింతొక్కులో కొన్ని దెబ్బలు వేస్తారు, ఎందుకంటే చెడిపోకుండా ఉంటుంది. ఒకటి రుచి చాలా ఆరోగ్యానికి మంచిది. ఒక జాడికి పెట్టుకొని దాన్ని చింతొక్కును ఏం చేస్తారంటే రోజు మళ్ళీ పచ్చడి నూరుకుంటారు, పచ్చళ్ళు వేసుకొని చింతొక్కు పచ్చడిగా చేసుకుంటారు. అందరికీ తెలిసిన విషయమే ఇది, ఇదేమి ఎవరికి తెలియదు కాదు, నేను చెప్పేది ఏమి విచిత్రమైన విషయం కాదు. ఎందుకంటే ఇది పల్లెటూర్లలో అందరం చేసుకుంటాము. సిటీలో ఉండే వాళ్ళు కూడా పల్లెటూరు నుంచి తెప్పించుకుంటారు ఆ పచ్చడిని, అంత టేస్టీగా ఉంటుంది. దాంట్లో కొంచెం ఆ పచ్చడి నూరుకున్న తర్వాత వేడి వేడి అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే ఉంటుంది నా స్వామి రంగా. నీ మటను చికెను చేపలు ఎన్ని తింటే ఒక రకము, ఆ పచ్చడి నెయ్యి వేసుకొని అన్నం వేడి వేడి అన్నం తింటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఊటి చెట్టు ఉంది చూడండి, కాయలు కూడా కొంచెం కొంచెంగా ఉన్నాయి, ఎందుకంటే వర్షం లేదు కాబట్టి మేకలన్నీ కూడా తినేసి ఉంటాయి. ఇది ఎంత ఉంది చూడండి ఫ్రెండ్స్. మరి ఇంకా ఫ్రెండ్స్ మేమైతే ఇంకా వీడియో కొంచెం అన్నం తిందాం అనుకుంటున్నాను నేను గోంగూర పచ్చడితో. ఇంకా వీడియో అన్నం తినేసి మీకు చూపెట్టేసి ఇంకా నేను వీడియోను ఆపేస్తానండి. కూటి కోసం కోటి విద్యలు అని పెద్దోళ్ళు అన్నారు, ఊరకనే లేదు. నేను వీడియో కోసం ఇంతగా విద్యగా ఇన్ని విద్యలు చేసి కష్టపడాల్సి వస్తుంది. అయినా హ్యాపీయేనండి, ఎందుకంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనము ఏది చేసినా అన్నం కోసమే కాబట్టి ముందుగా ఫ్రెండ్స్ మరి అన్నం అయితే నేను కొంచెం తింటాను. గోంగూర పచ్చడి వేసుకొని అసలు ఎందుకు తెచ్చుకున్నామంటే ఇది ఇంటి దగ్గర తినొచ్చు కూడా. అడవిలోకి వచ్చిన తర్వాత అడవిలో తినే ఆ అన్నానికి ఎంతో రుచి పెరుగుతుంది. ఎందుకంటే అంతే, ఆ అడవిలో తెచ్చుకున్న అన్నం అయినా పచ్చడైనా ఎక్కువ శాతం అడవిలోకి పచ్చడి అన్నమే తెచ్చుకుంటారు. ఎందుకంటే చూడండి, అసలు చాలా రుచిగా ఉంది. మరి ఫ్రెండ్స్, ఈ చంటి ఛానల్ను ఆదరించండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా చిన్న విషయం కావచ్చు ఇది, మరి నాకైతే చాలా కష్టంతో కూడిన పని కాబట్టి మీరంతా కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay, bye.